తన కెరీర్లో రెండు వందల ముప్పై సినిమాలు నటించిన శోభన గారు నాట్యానికి తన కెరీర్ని అంకితం ఇచ్చేసింది. భరతనాట్యం డాన్సర్గా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ప్రదర్శనలు ఇచ్చిన శోభన గారు కొరియోగ్రాఫర్గా ఎన్నో నాట్య ప్రదర్శనలు, నృత్య రూపకాలను డిజైన్ చేశారు. రెండు వేల పదకొండులో కలైమామణి అవార్డు అందుకున్న శోభన గారు శాస్త్రీయ నాట్య కుటుంబం నుంచి వచ్చారు. దేశవ్యాప్తంగా శాస్త్రీయ నృత్య ప్రదర్శనలు ఇచ్చిన ట్రావెన్కోర్ సిస్టర్స్ లలిత గారు, పద్మిని గారు, రాగిణి గారు శోభన గారికి మేనత్తలు. అలాగే శాస్త్రీయ నృత్యకారిణి పార్వతీ జయరాం శోభనకు బంధువు. శోభన గారి తల్లి మలేషియా దేశస్థురాలు. మలేషియాలో ఎన్నో నాట్య ప్రదర్శనలు ఇచ్చిన శోభన గారు రెండు వేల పదకొండులో ఓ అమ్మాయిని దత్తత తీసుకుంది. శోభన గారు దత్తత కూతురు పేరు అనంత నారాయణి. రెండు వేల నాలుగులో పెళ్లి గురించి మాట్లాడింది శోభన గారు. నేను పెళ్లికి వ్యతిరేకం కాదు, అయితే నాట్యంలో బిజీగా ఉండటం వల్ల పెళ్లికి సమయం కేటాయించలేకపోయాను. నాకు తగిన మనిషి కూడా కనిపించలేదు. అదే కాకుండా పెళ్లి చేసుకున్న నా స్నేహితులు సంతోషంగా ఉన్నట్టుగా నాకు అనిపించలేదు. అందుకే పెళ్లి గురించి ఎక్కువగా ఆలోచించలేదు. నా వ్యక్తిగత జీవితానికి సమయం కేటాయించలేనప్పుడు పెళ్లి చేసుకోవడం వృధా. పెళ్లి చేసుకుంటేనే లైఫ్లో సెటిల్ అయినట్టని చెప్పే కబుర్లు నేను నమ్మను. వ్యక్తిగతంగా నేను నా జీవితంలో సాధించిన దానికి సంతృప్తిగా ఉన్నాను. పెళ్లి చేసుకోలేదని నేను ఎప్పుడూ ఫీల్ అవ్వలేదు, అవ్వను కూడా అంటూ చెప్పుకొచ్చింది శోభన గారు. జ్యోతిక ప్రధాన పాత్రలో తెరకెక్కిన చంద్రముఖి మూవీకి ఆధారం మలయాళంలో శోభన నటించిన మణిచిత్ర తాసు. ఈ సినిమాని ఆ తర్వాత కన్నడలో సౌందర్యతో ఆప్తమిత్రగా రీమేక్ చేసిన వాసుగారు తమిళ్లో జ్యోతికతో చంద్రముఖిగా తెరకెక్కించడం విశేషం. మలయాళంలో సురేష్ గోపి, మోహన్ లాల్ గారితో నాగవల్లిగా నటించింది శోభన. ఈ సినిమాకి నేషనల్ అవార్డు కూడా దక్కించుకుంది. ఈ సినిమాని కన్నడలో రీమేక్ చేస్తే సౌందర్యకి ఉత్తమ నటిగా ఫిలింఫేర్ అవార్డు దక్కింది. దాన్ని తమిళ్లో రీమేక్ చేస్తే జ్యోతికకి తమిళనాడు స్టేట్ ఫిలిం అవార్డు దక్కింది. తెలుగులో రుద్రవీణ, అభినందన, నారీ నారీ నడుమ మురారి, కోకిల, ఏప్రిల్ ఒకటి విడుదల, అప్పుల అప్పారావు, రౌడీ అల్లుడు వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించింది శోభన గారు. పంతొమ్మిది వందల తొంభై ఏడు తర్వాత శోభన గారికి తెలుగులో అవకాశాలు తగ్గిపోయాయి. అయితే మలయాళం, తమిళ్లో వరుసగా సినిమాలు చేస్తూ వచ్చిన శోభన ప్రభాస్ హీరోగా తెరకెక్కిన కల్కి two eight nine eight A D సినిమాలో ఓ స్పెషల్ రోల్లో నటించిన విషయం అందరికీ తెలిసిందే.